Jagityal జిల్లా మల్యాల మండలం ప్రముఖ పుణ్యక్షేత్రం కొండగట్టులో కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని బుధవారం శ్రీ ఆంజనేయ స్వామి సన్నిధానం ఉన్న కొండగట్టులో గిరి ప్రదక్షిణ కనుల పండుగగా నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు.
శివాలయం.
అంటే మీరు ఈ సంకల్పానికి పూనుకోవడానికి గల ముఖ్య కారణం?
ముందుగా గిరిప్రదక్షిణకు వచ్చిన భక్తులందరికీ అంజన్న అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. మొట్టమొదట గుర్తుపెట్టుకోవాల్సిన అంశం, హిందువులందరికీ శక్తి ఉందండి. అది శారీరక శక్తి కావచ్చు, మానసిక శక్తి కావచ్చు, సామర్థ్యం కూడా ఉందండి. శక్తి సామర్థ్యం ఉంది, కానీ వీళ్ళని ఒకటిగా చేర్చి ఒకటిగా కలిపి దేశం, ధర్మం, దేవాలయ హితం కోసం పనిచేసే ఒక ప్రక్రియ మన దగ్గర ఎక్కడో చిన్నగా లోపిస్తుంది. ఆ ప్రధాన అంశాన్ని మేము ప్రముఖంగా తీసుకొని మనసులో సంకల్పించుకొని ఎలాగైనా అనేక గ్రామాల్ని కలుపుతూ.
బ్రదర్, మీరు ముందుకు నడవాలి. మీరు ఇద్దరు ఉండండి అమ్మా, ఇద్దరికి అంటే పర్మిషన్ అమ్మా, అందరికి అట్లా ఉండదమ్మా. ఇద్దరు కాస్తారా?
చూసి మొక్కండి, కళ్ళు మూయకండి, స్వామివారిని చూసి మొక్కండి.
అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, జై కొండగట్టు అంజన్న. మనం ప్రతి పౌర్ణమికి గిరిప్రదక్షిణ చేస్తూ ఉన్నాం. ఇది కార్తీక పౌర్ణమి, ఇది 30వ గిరిప్రదక్షిణ. ఈ గిరిప్రదక్షిణ చేయడం వల్ల చాలా అద్భుత ఫలితాలు అందరికీ దొరుకుతూ ఉన్నాయి. దాంతోపాటు మహా న్యూస్ ద్వారా మేము అందరికీ తెలియజేస్తూ ఉన్నాం, అడవిలో ఎవరెవరు తిరుగుతున్నారో ఈ తిరిగే వాళ్ళకి ప్రతిసారి చెప్పడం జరుగుతుంది, ప్లాస్టిక్ని అవాయిడ్ చేయండి, నంబర్ 1. అలాగే రెండోది, నిన్న కొత్తగా మాకు బాధాకరమైన విషయం ఒకటి తెలిసింది. ఎవరో జింకని వేటాడి ఆ మాంసాన్ని విక్రయించారని. చాలా దుర్మార్గం అండి, అలా ఎప్పుడు చేయొద్దు. ఈ ప్రకృతిలో ఏదైతే భగవంతుడు ప్రాణుని సృష్టించాడో వాటికి అద్భుతంగా బతికే హక్కు పరిపూర్ణంగా ఉంది. వాటిని అలా మనం కాపాడుకుందామండి. దయచేసి ఎవరు ఇలాంటి వ్యవహారంలో సపోర్ట్ చేయొద్దండి. కాబట్టి మేము అడవి, ఎందుకంటే మీరు లలిత సహస్రనామం తీసుకుంటే మూల ప్రకృతి స్వరూపిణ్యే నమః అంటారు. లక్ష్మీ అష్టోత్తరం చదివితే ఫస్ట్ పేరు వస్తుంది ప్రకృత్యే నమః అని. అలాంటి ప్రకృతిని కాపాడుకుందామండి, జీవ జంతుజాలాన్ని కాపాడుకుందాం, మనం కూడా వాటితో మమేకమై కలిసి ముందుకెళ్దాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.